ఈ కామారెడ్డి జిల్లాలో వచ్చే వానాకాలం 2023 గాను పూర్తి విత్తనాల సన్నద్ధతతో ఉన్నాము. జీలుగా మరియు జనుము ఈ రెండు రకాలైనటువంటి విత్తనాలను కూడా జిల్లాలోని 83 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా పంపిణీ చేయుటకు ఆన్లైన్ సిస్టంలో పంపిణీ జరుపుటకు పొజిషన్ చేయడం జరిగింది. అవి రైతులు కూడా ఖరీదు చేసి వాళ్ళ పొలాలలో వేసుకుంటానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పచ్చిరొట్ట విత్తనాలతో స్టార్ట్ అయ్యే మన విత్తనాలు తర్వాత మన జిల్లాలో సుమారు వచ్చే ఖరీఫ్లో 5 లక్షల ఎకరాలు పంటలు వస్తాయని ఆశిస్తున్నాము. దాంట్లో ప్రధానంగా వరి, రెండవ ప్లేస్లో సోయాబీన్, మూడో ప్లేస్లో మొక్కజొన్నలు ఉంటాయని అంచనా వేశాము. వరికి సంబంధించినంత వరకు కూడా Telangana state seed development corporation నుంచి మరియు ప్రైవేటు వ్యాపారుల నుంచి ప్రైవేటు కంపెనీల ద్వారా ఉత్పత్తి అయినటువంటి ట్రూత్ఫుల్ లేబుల్ కలిగినటువంటి సర్టిఫైడ్ విత్తనాలను వీటన్నిటిని కూడా మార్కెట్లోకి ఇచ్చి రైతులకు అందుబాటులో వస్తాయి. ఇవే కాకుండా మనకు సోయాబీన్ మరియు పత్తి కూడా మనకు కొన్ని బ్లాక్ కాటన్ సాయిల్స్లో పత్తి కూడా సాగు అవుతుంది ఈ జిల్లాలో. ఈ అన్ని రకాలైనటువంటి విత్తనాలపై కూడా ప్రస్తుతం టాస్క్ ఫోర్స్ టీమ్స్ అనేవి ప్రధానంగా రైడ్స్ చేస్తున్నారు. లైసెన్స్డ్ ప్రెమిసెస్ మరియు అనుమానాస్పద ప్రాంతాల్లో కూడా ఈ టాస్క్ ఫోర్స్ టీమ్స్ అనేవి రైడ్స్ చేస్తున్నాయి. కామారెడ్డి జిల్లాలో 4 టాస్క్ ఫోర్స్ టీమ్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. 4 టాస్క్ ఫోర్స్ టీమ్స్లో ఒక ఏడీఏ, ఒక వ్యవసాయ అధికారి, ఒక పోలీస్ అధికారి, ఒక సీడ్ సర్టిఫికేషన్కి సంబంధించినటువంటి అధికారి, నలుగురు సభ్యులుగా ఉంటారు. వీరు ఆకస్మిక దాడులు చేసి ఈ నకిలీ విత్తనాలు వీటిని అరికట్టడంలో ప్రధాన పాత్ర పోషిస్తారు. దీని గురించి గాను మన బార్డర్స్లో కూడా ఈ నకిలీ విత్తనాలను అరికట్టడానికి కొన్ని రకాలైనటువంటి చెక్ పోస్టులను కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. రైతులకు కూడా విన్నపం ఏమంటే, వారు రాత్రిపూట తీసుకొచ్చి కొందరు అపరిచిత వ్యక్తులు తీసుకొచ్చి ఇచ్చేటువంటి విత్తనాలను కానీ, లేదా పరిచయం ఉన్న వాళ్ళు బిల్లు లేకుండా ఇచ్చేటువంటి విత్తనాలను కానీ దయచేసి కొనొద్దండి. రెండోది ఏంటంటే, తెల్లటి గుడ్డలలో లేదా ప్లాస్టిక్ కవర్లలో తీసుకొచ్చి కూడా విత్తనాలను రైతులకు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. అటువంటి విత్తనాలను కూడా మీరు దయచేసి కొనొద్దండి. ఇంకా పోతే ఏంటంటే లైసెన్సు ఉన్నటువంటి డీలర్ల దగ్గర మాత్రమే విత్తనాలను కొనండి. తప్పకుండా వారి దగ్గర కూడా రసీదు తీసుకోండి. ఆ రసీదును కూడా పంటకాలం అయ్యేంత వరకు కూడా తమ దగ్గర భద్రపరచుకోగలరు. పంటకాలంలో ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు కూడా ఈ రసీదులు అధీకృత డీలర్ల దగ్గర నుంచి పొందినప్పుడు మనము న్యాయపరంగా వెళ్ళేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కొన్ని సూచనలను పాటించగలరని రైతులకు మనవి చేస్తున్నాము. విత్తనాలకు సంబంధించినటువంటి ఏమన్నా అనుమానాలు లేదా ఏమైనా సమస్యలు ఎదురైనట్లయితే మా జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయాన్ని వ్యక్తిగతంగా సంప్రదించవచ్చు, లేదా మా నెంబర్ 7288894623, ఇది జిల్లా వ్యవసాయ అధికారి నెంబరు. ఈ నెంబర్ను కూడా సంప్రదించి మీ యొక్క అనుమానాలను నివృత్తి చేసుకోగలరు. నంబరు జిల్లా వ్యవసాయ అధికారి 7288894623.